హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. మరి అతి రీసెంట్గా మార్కెట్లోకి వచ్చింది స్వర్ణ గౌరీ. మరి ఇది కంప్లీట్గా ఏదైతే మసాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కలిగి గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా అద్భుతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ కర్ణాటక స్టేట్ అంతా కూడా విస్తరించి రీసెంట్గా డైరెక్ట్ సెల్లింగ్లోనికి అడుగుపెట్టింది. ఫ్రెండ్స్, మరి ఈ కంపెనీలో జస్ట్ ప్రొడక్ట్ చూడండి ఫ్రెండ్స్, జస్ట్ త్రీ థౌజండ్కి worthable four thousand five hundred worthable. అది కూడా హండ్రెడ్ పర్సెంట్లు ఇంట్లో అందరికీ కావాల్సిన వస్తువునైతే ఈ కంపెనీ ప్రోడక్ట్గా పెట్టి చాలా అద్భుతమైన కాన్సెప్ట్ని డిజైన్ చేసి మార్కెట్లో ఫ్రీ లాంచ్ అయింది. మరి ఆ ప్రోడక్ట్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మరి ఎంత అద్భుతమైన ఆ ప్రోడక్ట్ని మనకి అందిస్తుంది. మరి మనం త్రీ థౌజండ్తో ఈ ప్రోడక్ట్ తీసుకుంటే worthable four thousand five hundred worthable సుమారు ప్రోడక్ట్ అనేది ఇరవై రెండు ప్రోడక్ట్స్ అనేది మనకు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిల్లీ పౌడరు, అదేవిధంగా సాంబార్ పౌడర్, అలాగే రసం పౌడర్, నెక్స్ట్ వెజిటేబుల్ బిర్యానీ సంబంధించిన పౌడర్, అలాగే పులిహారకు సంబంధించిన అంటే ఇన్స్టెంట్ పులిహార పౌడర్, అదేవిధంగా ఇక్కడ మనకి మన కొత్తిమీర పౌడర్, అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇది కూడా మనకి వంకాయ వంకాయ రైస్కి సంబంధించినది. అదేవిధంగా ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్కి వస్తే చికెన్ మసాలా, అలాగే చికెన్ కబాబ్స్, అదేవిధంగా ఫిష్ మసాలా, బిర్యానీ మసాలా, అలాగే ఎగ్ మసాలా. మరి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా పసుపు, మరి పసుపు, నెక్స్ట్ అగరబత్తి చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి నీమ్ ఆయిల్ కావచ్చు, అలాగే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ప్రోడక్ట్ వచ్చింది. ఆనియన్ షాంపూ, మరి అదేవిధంగా ఆనియన్ షాంపూలు అయితే రెండు రెండు రావడం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే మెన్స్ సంబంధించిన ప్రోటీన్ పౌడర్, అదేవిధంగా టీ, మరి డస్ట్లెస్ టీ ఫ్రెండ్స్, అదేవిధంగా ఉమెన్ సంబంధించి protein powder, so with bag, మరి బ్యాగ్తో సహా టోటల్గా ఇరవై రెండు ఐటమ్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. మరి నిజంగా కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఫ్రీ లాంచ్లో ఉంది. మరి ఇప్పటివరకు ఏ కంపెనీ కూడా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి వర్తబుల్ ప్రోడక్ట్ అనేది ఎక్కడా తీసుకోలేదు. మరి ఇక్కడ మీరు జస్ట్ త్రీ థౌజండ్తో ఐడి చేసుకోవడం ద్వారా, అంటే ప్రోడక్ట్ బుక్ చేసుకోవడం ద్వారా మరి టోటల్గా ఇరవై రెండు రకాల ప్రోడక్ట్స్ అయితే మనకి కంపెనీ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మరి చాలా చాలా అద్భుతమైన కాన్సెప్ట్. మరి లేట్ చేయకండి, అందరూ కూడా స్టార్ట్ చేయండి. మరి మరిన్ని వివరాలు కావాలి, బిజినెస్ ప్లాన్ కావాలి అంటే కనుక మరి నా నెంబర్ నోట్ చేసుకోండి, double nine eight nine seven nine seven eight seven one. Okay friends, thank you, thank you so much. జై స్వర్ణగౌరి.